హాయ్ అండి, welcome to my channel. నేను మీ తులసి తిలక్. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. Welcome to my channel. ఇంకా ఈరోజు అయితే గురు పౌర్ణమి రోజు ఉన్నటువంటి వ్లాగ్ అండి. అందరికీ కూడా గురు పౌర్ణమి శుభాకాంక్షలు. ఇంకా మార్నింగే చూడండి, మా ఇంటి ముందరికి ఇక్కడ ఒక పక్షులు అయితే వచ్చాయి. ఇంకా ఈ చెట్టు ఉంది కదండి, ఈ చెట్లు అయితే గూడు అయితే పెట్టుకున్నాయి. ఇంకా మార్నింగే గేట్ దగ్గర అయితే నిలబడుకున్నాయి. నేను ఇంకా గేట్ ఓపెన్ చేద్దాం అనుకుంటే ఇంకా మార్నింగే నేను తలస్నానం కూడా చేసేసానండి. ఇంకా మార్నింగ్ ఇంక పిల్లలకైతే స్కూల్ అయితే ఉంది, ఇంకా మా ఆయనకి ఆఫీస్ ఉందండి. ఈరోజు పిల్లలకి హాలిడే అయితే లేదు. ఇంకా పిల్లల్ని అయితే స్కూల్కి అయితే పంపించాలి. ఇంకా అందువల్ల మార్నింగే నేనైతే తలస్నానం కూడా చేసేసానండి. ఇంకా చేసేసి ఇంక ఇంట్లో పనులన్నీ కూడా స్టార్ట్ చేసుకున్నాను. ఇంక ఇంటి బయటంతా కూడా మార్నింగే క్లీన్ చేసుకునేసానండి. ఇంక ఇల్లంతా కూడా పిల్లలు వెళ్ళక ముందుగానే ఇల్లంతా కూడా క్లీన్గా ఊడ్చేసాను ఈరోజు. ఇంకా ఊడ్చేసి క్లీన్గా ఇల్లంతా కూడా నీట్గా తుడిచేసానండి. ఇంకా పిల్లలకైతే బాక్స్ అయితే పెట్టాలి. ఇంక ఈరోజు మా ఆయన పొంగల్ అయితే చేయమని చెప్పాడు. ఇంకా అందువల్ల అయితే మార్నింగే ఇంకా పొంగల్కి అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నానండి. ఇంకా పొంగల్కి అయితే ఇంకా ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నాను. ఒక గ్లాస్ బియ్యానికి అర గ్లాస్ పెసరపప్పు అయితే వేసేసి నానబెట్టుకుంటానండి నేను. నానబెట్టుకొని ఇంకా ఆయిల్ అయితే వేసుకొని కొద్దిగా జీలకర్ర వేసి మిరియాలు, ఎండుమిరపకాయలు ఉంటాయి కదండి, అవి కట్ చేసుకొని వేసుకున్నాను. తర్వాత కొంచెం కరివేపాకు వేసుకున్నానండి. అల్లాన్ని నీట్గా క్లీన్ చేసేసి అల్లాన్ని బాగా దంచేస్తానండి. దంచేసి ఇదంతా కూడా నేను బాగా ఆయిల్ అని వేసి మొత్తాన్ని కూడా వేయించేస్తాను. వేయించేసి ఇంకా కొద్దిసేపు నానబెట్టుకున్నాను కదండి బియ్యము పెసరపప్పు అంతా కూడా, ఈ ఇదంతా కూడా అది బియ్యంలోకే వేసేస్తానండి. ఒక గ్లాసు బియ్యానికి నేను రెండు గ్లాసులు వాటర్ అయితే వేస్తానండి. ఇంకా పెసరపప్పును కూడా మనం కలుపుకోవాలి. ఇంకా ఆ విధంగా నేను ఆ నీళ్ళు అయితే నేను మిక్స్ చేసుకొని వేసుకుంటాను రైస్కి. ఇంకా ఈ విధంగా అయితే పొంగల్ అయితే బాగా ఒక రెండు విజిల్ అయితే పెట్టేస్తానండి కుక్కర్లో. బాగా అయితే మెత్తగా అయితే ఉడికిపోతుంది. ఇంకా ఈ విధంగా ఉడికిపోతుంది. ఉడికిపోయినాక కొంచెం నెయ్యి అయితే వేసేసి బాగా కలబెట్టేస్తాను. పొంగల్ అయితే టేస్ట్ చాలా బాగుందండి మార్నింగు. ఇంకా మార్నింగ్ శనక్కాయల చట్నీ అయితే చేసేసి ఇంకా మార్నింగ్ పొంగల్ అయితే ప్రిపేర్ చేశానండి. ఇంకా పిల్లల కోసం మార్నింగ్ రైస్ పెట్టాను. ఇంకా పెరుగన్నం అయితే తీసుకెళ్తామని అన్నారు. ఇంకా ఈరోజు అంటే బాబాకు కూడా కొంచెం పెరుగన్నం పెడదామనేసి ఇంకా పిల్లలకైతే పెరుగన్నం చేసి ఇచ్చానండి. ఇంకా బాబాకి కొంచెం సపరేట్గా ఒక గిన్నెలు అయితే పక్కకి ఎత్తి పెట్టేసి ఇంకా పిల్లలకి బాక్సెస్ అయితే పెట్టేసి ఇంకా వాళ్ళు మామిడికాయ పచ్చడి అయితే తీసుకెళ్తారండి. ఇంకా పిల్లల కోసం అయితే ఇంక బాక్సెస్ అన్నీ కూడా ప్రిపేర్ చేసి పెట్టేశాను. ఇంక ఈరోజు పాప అయితే సైకిల్లో వెళ్తాననేసి అయితే చెప్పింది. ఇంక అందువల్ల సైకిల్ మొత్తం కూడా బయట తీసుకెళ్ళి బ్యాగ్ అంతా కూడా నీట్గా సెట్ చేసి పెట్టుకుంటూ ఉంది. ఇంకా స్కై సైకిల్లో స్కూల్కి అయితే వెళ్ళడానికి ఎప్పుడు లేదండి, ఈరోజే ఫస్ట్ టైం మా పాప సైకిల్లో స్కూల్కి అయితే వెళ్తాననింది. అంటే మేము ఉన్న చోటు నుంచి వాళ్ళ స్కూల్ అయితే వన్ కిలోమీటర్ అయితే ఉంటుంది. ఇంకా అందువలన అయితే పాపని స్కూల్లో ఈరోజు సైకిల్ అయితే వెళ్ళిందండి. ఇంకా చిన్న పాపనైతే నేను దగ్గరుండి అయితే ఇంకా స్కూల్కి అయితే పంపించేసి వచ్చాను. ఇంకా ఇంటికి అయితే వచ్చేసి ఇంక ఇల్లంతా కూడా ఈ విధంగా అయితే నీట్గా అయితే పెట్టేసి వెళ్ళానండి. ఇంకా లోపలైతే మా మిల్కీ బంగారం అయితే వచ్చే లోపల ఇంక పడుకోన్నాడు. అంటే లాక్ చేసుకుని అయితే వెళ్ళిపోయానండి మిల్కీని బయట అయితే వదలకుండా. ఇంకా అందువల్ల మిల్కీ అయితే పడుకోనుంది. ఇంక పిల్లలంతా కూడా పిల్లలు పంపించేసిన తర్వాత ఇంకా కొన్ని సామాన్లు ఏదైనా ఉంటే కూడా మొత్తం కూడా క్లీన్గా కడిగి పెట్టేశానండి. కడిగేసి ఆ స్టవ్ దగ్గర అంతా కూడా క్లీన్గా కడిగి పెట్టేశాను. ఇంకా నాకు పూజ చేసుకోవడానికి ఇంకా టైం అవుతుందనేసి ఇంక ఈ పనులన్నీ కూడా కంప్లీట్ అయిపోయినాయండి. ఇంక పిల్లలు వెళ్ళిన తర్వాతే నేను ఓపికగా పూజ చేసుకుంటాను. ఇంట్లో ఎప్పుడో ఒకసారి అయితే మార్నింగ్ టైంలో పూజ చేసుకుంటానండి. పిల్లలకి హాలిడే అట్లా వచ్చినప్పుడు నాకు ఇంక ప్రశాంతంగా మార్నింగ్ పూజ చేసుకునేస్తాను. ఇంకా బాబా దగ్గర అయితే పెరుగన్నం అయితే పెట్టానండి, చల్లగా ఉంటుందనేసి బాబాకి నేను పెరుగన్నం చేశానండి మార్నింగు. ఇంకా పెరుగన్నాన్నే బాబా దగ్గర అయితే పెట్టాను, పెరుగు దండిగా వేసి ఇంకా వెన్నలాగైతే బాబాకి పెరుగన్నం అయితే పెట్టేసి ఇంకా బాబాకి వారికి ధూపం అయితే వేశానండి. శనగల మాల వేసుకుంటే చాలా మంచిది. నాకు ఇంకా శనగల శనగలు దొరకలేదండి ఇక్కడ. ఈసారి ఇంకో గురువారం ఎప్పుడైనా సరే బాబా వారికి శనగల మాల అయితే నేను వేస్తాను. మనము ఈ పౌర్ణమి రోజు శనగల మాల కనుక బాబా వారికి వేసినట్టయితే గురుబలం అనేది మనకి జాతకంలో పెరుగుతుందండి, చాలా మంచిది. ఈ విధంగా మనం గురువారం అప్పుడు కూడా వేసుకోవచ్చు. నేను ఇంకా నెక్స్ట్ గురువారము ఆ విధంగా వే పూజ చేసుకున్నప్పుడు శనగల మాల కూడా బాబా వారికి కంపల్సరీగా వేస్తానండి. నాకు దొరకలేదు శనగలు, ఇంకా ఉన్నటువంటి ఊర్లో షాప్లో అయితే ఇంకా శనగలు లేవని అయితే చెప్పారు. సరే ఇంకా ఇంకా నెక్స్ట్ వీక్ అన్నా వేద్దాంలే అనేసి బాబా వారికి ఇంకా ఆ విధంగా పూజ అయితే చేసుకున్నానండి. ఇంకా చేసుకున్న తర్వాత ఇంకా వంట కూడా అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. ఇంక ఈరోజు మధ్యాహ్నానికి అయితే నేను శనక్కాయలు వేసి చట్నీ చేస్తామనేసి ఇంక శనక్కాయలంతా కూడా వేయించుతూ ఉన్నానండి. ఈ చట్నీ మా ఆయనకు చాలా ఇష్టము. దీంట్లో కొంచెం ఆనియన్స్ అన్నీ ఎక్కువగా ఉంటాయి కాబట్టి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది దోశకు కానీ ఇడ్లీకి కానీ రైస్కి కానీ చాలా బాగుంటుందండి. నేను దీంట్లో ఎండు మిరపకాయలు అయితే వేస్తాను. ఫస్ట్ శనక్కాయలను అయితే బాగా వేయించేసి పక్కన పెట్టుకునేసానండి. ఎండు మిరపకాయలు మనకి ఎన్ని కావాలో కొంచెం కారానికి తగ్గట్టుగా మనం వేసుకొని వేయించుకోవాలి. దీంట్లో ఆయిల్ అట్లాంటివన్నీ ఏమీ వేయకుండా మనం వేయించుకునేయాలండి. కొంచెం చింతపండు అయితే నానబెట్టుకున్నాను. ఇంకా శనక్కాయలంతా కూడా దాటిపైన పొట్టు అంతా కూడా నీట్గా తీసేసి ఇంకా మిక్సీకి అయితే వేసుకున్నానండి. ఎండుమిరపకాయలు కూడా మనకి మాడకుండా వేయించుకోవాలి, అప్పుడైతేనే మనకి మాడు వాసన రాకుండా చట్నీ అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా పొట్టు అంతా కూడా తీసేసి ఇంకా మిక్సీలోకి అయితే ఎండుమిరపకాయలు, చింతపండు, శనక్కాయలు అన్నీ కూడా వేసేసి కొంచెం ఉప్పు అయితే వేసేసి బాగా మెత్తగా అయితే మిక్సీకి అయితే వేసేసానండి. ఇంకా మిక్సీకి వేసేసి ఇది మెత్తగా మెదిగిపోయిన తర్వాత నేను ఒక బాక్స్లోకి అయితే తీసుకున్నాను. ఇది ఎర్రగడ్డలు ఉంటాయి కదండి, ఒక ఎర్రగడ్డలు అయితే ఒక రెండు మూడు ఎర్రగడ్డల్ని మనము చట్నీ మొత్తం కూడా తీసేసి ఒక లైట్గా అట్ట మిక్సీకి వేసేసి దాన్ని కూడా మొత్తం కూడా కలుపుకున్నామంటే ఆ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇది సంగటికి కానీ అన్నానికి కానీ రాగి సంగటికి కానీ అన్నానికి వీటన్నిటికి కూడా చాలా బాగుంటుంది కాంబినేషన్. ఇది పల్లెటూర్ల స్టైల్ చట్నీ అండి, చాలా బాగుంటుంది. ఇంకా మధ్యాహ్నం కోళ్ళు అయితే లోపలికి వచ్చి ఓ అరుస్తూ ఉంటే ఇంకా వాటికి కొన్ని బియ్యం అయితే వేశాను. ఇంకా అవి అయితే తింటూ ఉన్నాయి. ఇంకా లోపల పిల్లలు అయితే స్కూల్ నుంచి అయితే వచ్చేసారండి. ఇంకా మా పాపకైతే స్కూల్లో బాగా చదువుతుందనేసి స్కూల్ క్లాస్ మానిటర్ అయితే చేశారు. ఇంకా అందువల్ల మా పాప అయితే ఇంకా బ్యాచ్ అయితే తీసుకుని వచ్చి ఇంట్లో అయితే చూపించిందండి. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఇలా పిల్లలు స్కూల్లో ఈ విధంగా తెచ్చుకుంటూ ఉంటే బాగా చదివి చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం కదండి. మా చిన్న పాప అయితే చాలా బాగా చదువుతుందండి, తను క్లాస్ ఫస్ట్. ఇంకా లోపలైతే పిల్లలకైతే పానీపూరి అయితే వచ్చింది. ఇంకా నేను తీసి పెట్టాను పిల్లల కోసము. ఇంక పిల్లలు తినేసి ట్యూషన్కి అయితే వెళ్తారనేసి. ఇంకా వాళ్ళు కూడా పానీపూరి అయితే తినేసి ఇంకా ట్యూషన్కి అయితే బయలుదేరుతూ ఉన్నారు పిల్లలు. ఇంకా పిల్లలు అయితే రెడీ అయిపోయారండి. ఇంక ఇవాళ అయితే మా ఆయన అయితే తీసుకెళ్ళి ఆ ట్యూషన్ దగ్గర అయితే వదులుతానని అయితే చెప్పారు. ఇంకా అందువల్ల పిల్లలు కూడా రెడీ అయ్యేసి ఇంకా ట్యూషన్కి అయితే బయలుదేరేశారు. ఇంకా మా ఆయన కూడా పిల్లల్ని ట్యూషన్లో అయితే వదిలేసి తనకు కూడా ఏదో బయట వర్క్ ఉందని వెళ్ళాడండి. ఇంకా ఈవినింగ్ టైంలో కూడా నేను తులసమ్మ దగ్గర అయితే దీపారాధన అయితే చేసుకున్నాను. చేసుకొని ఇంక ఇంట్లో కూడా దీపారాధన అయితే చేసుకున్నానండి. గురు పౌర్ణమి రోజు ఇలా ప్రశాంతంగా అయితే ఇల్లంతా కూడా ధూపం వేసుకున్నాను. మా ఆయన అయితే నేరేడు పండ్లు అయితే తెమ్మని చెప్పానండి. ఇంకా తిరుపతిలో నాకు చాలా ఇష్టం అండి. చిన్నప్పటి నుంచి నాకు నేరేడు పండ్లు తినడం చాలా ఇష్టము. దీంట్లో ఉప్పు కారం వేసుకొని కలుపుకొని తింటే అసలు ఇప్పుడే కూడా నాకు చెప్తూ ఉంటే కూడా మళ్ళీ నాకు నోరు ఊరుతూ ఉందండి. అసలు అంత ఇష్టం నాకు నేరేడు పండ్లు అంటే చాలా ఇష్టం అండి నాకు. ఇలా నేరేడు పండ్లలో ఉప్పు కొంచెం కారం అయితే మిక్స్ చేసుకొని దాన్ని బాగా నీట్గా డబ్బాలో ఇలా కొంచెం జీలకర్ర ఇచ్చేసి ఆ తింటూ ఉంటే అసలు ఉప్పు కారం టేస్ట్ ఇలా నేరేడు పండ్లకి భలే ఉంటుందండి. అసలు నాకు చాలా ఇష్టం చిన్నప్పటి నుంచి నేరేడు పండ్లు అంటే. మీకు కూడా ఎంతమందికి ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నాకైతే చాలా ఫేవరెట్ అండి ఈ పండ్లు అంటే, నాకు చాలా ఇష్టము. ఇంకా ఈవినింగ్ టైంలో అయితే నేను ఇంకా నేరేడు పండ్లు అయితే తింటూ ఉన్నాను, నాకు చాలా ఇష్టము. ఇంకా మా ఆయన అయితే నైట్కి ఇంకా టిఫిన్ అయితే చేయమన్నాడండి. ఇంకా అందువల్ల బెంచ్ రవ్వ ఉప్మా అయితే చేద్దామనేసి ఇంకా ఎర్రగడ్డలు, టమోటాలు, పచ్చిమిరపకాయలు అవన్నీ కూడా కట్ చేసి పెట్టుకొని ఇంకా నైట్కి అయితే ఉప్మా అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. ఇంకా కొంచెం ఆయిల్ అయితే వేసుకొని ఇంకా దాంట్లోకి ఆవాలు, జీలకర్ర, ఉద్దిపప్పు, మంచినీపప్పు, కరివేపాకు అయితే వేసేసి పచ్చిమిరపకాయలు వేసి ఎర్రగడ్డలు, టమోటాలు అన్నీ కూడా బాగా వేయించేసి ఒక గ్లాస్ రవ్వకి ఇంకా నేను రెండు గ్లాసుల వాటర్ అయితే పోస్తానండి. ఇది బెన్సి రవ్వ అంటారు కదండి, గోధుమ రవ్వ అంటాం కదా, ఇంకా ఆ రవ్వ ఇది చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇది మా పిల్లలకు కూడా చాలా ఇష్టం అండి. ఇంకా నైట్ టైంలో మేము రైస్ తినడం చాలా తక్కువ, ఇలా టిఫిన్స్ అట్లాంటివి ఏదో ఒకటి తినేస్తూ ఉంటాము. ఇంకా పిల్లల వరకు అయితే మా చిన్న పాపకైతే నేను రైసే పెడతానండి, ఎక్కువగా టిఫిన్స్ అట్లాంటివి ఏం పెట్టను. ఇంకా నైట్కి అయితే నేను ఈ విధంగా గోధుమ రవ్వ ఉప్మా అయితే చేశానండి. చాలా బాగా వచ్చింది టేస్ట్ అయితే. ఇంకా నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ అయితే ఇచ్చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా డైలీ వ్లాగ్స్ కూడా పెడదామని అయితే అనుకుంటూ ఉన్నాను. మీరు కొంచెం సపోర్ట్ ఇవ్వండి. Bye friends.